మరియది ఎలా పవిత్రమైన హృదయమైందంటే ఐదు కారణాలు ఉన్నాయి. మొదటిది, మరియ అంతయు మననము చేస్తూ ఉన్నది. రెండవది, మరియ హృదయమును ఒక ఖడ్గము దూసుకొని పోయింది. మూడవది, మరియ తండ్రి దేవుణ్ణి అధికంగా ప్రేమించింది. నాలుగవది, మరియ యేసు ప్రభు వారిని ప్రేమించింది, దేవునికి సమర్పించింది. ఐదవది, మరియ ప్రతి నరుణ్ణి ప్రేమించింది. ఈ ఐదు కారణాలు తన మరియ హృదయములో ఉన్నాయి కాబట్టి ఆ హృదయాన్ని మరియ నిష్కళంక హృదయము కలిగిన మాత అన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.